ఫిష్ ఎవరైతే తీసుకుంటారో, అంటే చేపలు ఎవరైతే తింటారో వాళ్ళందరూ కూడా చాలా అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తోంది. మరి చేపలు తీసుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు అనేది చూద్దాం. ముందుగా వారానికి 2 నుంచి 3 సార్లు చేపలు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి వైద్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. సో అందులో ముఖ్యంగా ఎవరైతే మతిమరుపుతో బాధపడుతున్నారో, మతిమరుపు సమస్యతో, ఇంతకుముందు మనం ఏజ్డ్ వాళ్ళకి మతిమరుపు వస్తుంది అని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ ప్రస్తుత కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మధ్య వయస్కులు కూడా మతిమరుపు సమస్యతో బాధపడుతున్నారు. అది అలా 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 చాలా ఎక్కువగా అయిపోయి ఆల్జీమర్స్ వరకు దారి తీసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మరి ఇలాగా ఎవరైతే మతిమరుపుతో బాధపడుతున్నారో వాళ్ళు చేపలు తీసుకోవడం వల్ల మతిమరుపు సమస్య నుంచి బయటపడే అవకాశం కనిపిస్తోంది అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. సో ఇక చేపలతో మానసిక